లినెన్స్ అంటే మీకు ఇష్టమా? నాకైతే చాలా ఇష్టం అండి లినెన్స్. నేను ఇప్పుడు కట్టుకున్నది కూడా లినెన్ సారీ. అంత హాయిగా అనిపిస్తుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. అది కాకుండా లుక్ కూడా మనకి చాలా ఎలిగెంట్ నీట్ లుక్ అయితే ఈ సారీస్లో ఉంటుంది. సిల్వర్ వీవింగ్ వచ్చింది శారీకి. లైట్ షేడ్ పింక్ షేడ్లో శారీ అనేది ఉంటుంది. బాడీ మొత్తం పోల్కా డాట్ వీవింగ్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. అది కాకుండా ఇలా చిన్న సిల్వర్ జరీ వీవింగ్ కాన్సెప్ట్ అయితే మనకి బార్డర్లో వచ్చింది. పళ్ళు కూడా చూడండి, పింక్కి మరీ కాంట్రాస్ట్ కాకుండా లైట్ క్రీమ్ షేడ్లో పళ్ళులో కూడా మొత్తం వీవింగ్ కాన్సెప్ట్. ఇది మనకి శారీ. బ్లౌజ్ కూడా దీనికి ఎలా ఉంటుందంటే ఇందులోనే బ్లౌజ్ ఉంటుంది. ఈ సేమ్ కలర్లో మొత్తం సిల్వర్ వీవింగ్ కాన్సెప్ట్ అనేది బ్లౌజ్లో వస్తుంది. లైట్ వెయిట్ లైట్ షేడ్స్ మనకి ఆఫీస్కి కొంచెం ఇంకా స్పెషల్ డేస్ ఆఫ్ ఆఫీస్కి ఇలాంటి శారీస్ కట్టుకుంటే చాలా బాగుంటుంది. సో ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ప్రైస్ ఎంత? సో ఇది ఒక షేడ్, లైట్ షేడ్స్లోనే ఈ శారీస్ మొత్తం వస్తుందండి. పిస్తా గ్రీన్ షేడ్కి కాంట్రాస్ట్ క్రీమ్ కలర్ పళ్ళు. ఇది నెక్స్ట్ షేడ్. ఇది ఏంటంటే మనకి ఆనియన్ పింక్ షేడెడ్ శారీ. దీనికి కాంట్రాస్ట్ బేజ్ కలర్ పళ్ళు. సో ఇది ప్రైస్ రేంజ్ కూడా 2250. ఇలాంటి లినెన్ శారీస్ కూడా ఈ రోజు వీడియోలో చూపిస్తున్నాం. సో ఫుల్ వీడియోని తప్పకుండా చెక్ చేయండి.